హాయ్ హలో, నేను మీ మౌలి. ఈరోజు ఈ ప్రపంచంలో నమ్మక ద్రోహులతో పూర్తిగా ఈ ప్రపంచం నిండిపోతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే ఈ నమ్మక ద్రోహులు ఎలా ఉంటారంటే, మన పక్కనే ఉంటూ మనతోనే ఉంటూ వాళ్ళ కుటుంబ క్షేమం కోసము మనల్ని వాడుకుంటారు, వాళ్ళ కుటుంబ అవసరాల కోసము మనల్ని వాడుకుంటారు, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ ప్రయోజనాల కోసం మనల్ని వాడుకొని ఏదో ఒక రోజు సముద్రపు నడి మధ్యలో వదిలేస్తున్నారు. ఇట్లాంటి దరిద్రపు నమ్మక ద్రోహుల్ని నమ్మకండి అంటున్నాను. నేను ఇంకో మాట చెప్పనా, ఈ నమ్మద్రోహులు ద్రోహులు ఎలా ఉంటారని అంటే, ఏదైనా మనకు కష్టం వస్తే ఏమంటారంటే అది నువ్వు కో ఏరి కోరి తెచ్చుకున్నావు, ఆ కష్టం నీది అని అంటారు. అదే కానీ సంతోషం వస్తే అదే మనది కదా సంతోషము అని అంటారు. అదే ఏదైనా సహాయం చేస్తే మంచోడివిరా నువ్వు అని అంటారు. అదే మనం ఏదైనా సహాయంకు చేయకపోతే వాడు ఏదో చెడ్డోడు వాడు అని అంటారు. అదే నమ్మక ద్రోహులకు మనము ఏదైనా డబ్బు సహాయం చేస్తే అరే నువ్వు మంచోడివిరా అని అంటారు. అదే అవసరాల కోసం మన పక్కన ఉండి ఉండేవాడికి ఏదైనా సహాయం వచ్చి డబ్బు అడుగు ఇవ్వకపోతే వాడు పగోడు అని అంటున్నారు. ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మినా నమ్మకపోయినా దరిద్రపు ద్రోహులు, నమ్మక ద్రోహుల్ని మాత్రం నమ్మకండి. పక్కనే ఉంటే ఇమ్మీడియట్గా గమనించండి. పది రూపాయలు ఖర్చు పెట్టైనా కానీ ఈ నమ్మక ద్రోహుల్ని మీ జీవితాల నుంచి దూరం చేసుకోండి. మీ జీవితం బాగుపడుతుంది.